అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు గుర్తుపెట్టుకోండి, ఈ ఒక్క స్త్రీతో మీ యొక్క సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. మేషరాశిలో జన్మించిన ఆడవారైనా సరే మగవారైనా సరే మీతో ఈ మధ్యకాలంలో ఎవరైతే సన్నిహితంగా ఉంటూ వస్తున్నారో అటువంటి వ్యక్తులతో మీరు వెంటనే సంబంధాన్ని తెంచుకోండి. అది కూడా ఒక స్త్రీతో మీకు సంబంధం కనుక ఈ మధ్యకాలంలో ఏర్పడి ఉంటే అటువంటి స్త్రీతో మీ రిలేషన్ని వెంటనే కట్ చేసుకోండి. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. లో ఆ యొక్క స్త్రీ వల్ల ఎటువంటి నష్టాలు చవి చూడబోతున్నారో వారితో సంబంధాన్ని కట్ చేసుకుంటే మీకు ఇప్పటి నుంచి ఏ రోజు నుంచి మంచి రోజులు మొదలవుతున్నాయి, ఇటువంటివి ఎన్నో విషయాలు ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో అర్థమవుతుంది. మేషరాశిలో జన్మించిన వ్యక్తులు దీర్ఘకాలిక రుణాలు, ఒత్తిడి ఈ యొక్క రాశి వారికి పెరుగుతుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం వైద్య సంప్రదింపులు చేయాల్సి వస్తుంది. వాహన ప్రమాదాలు సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రతి విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా కొన్ని వ్యవహారాల్లో మాత్రం ఆందోళన పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తుంది. ఇక జీవిత స్వామితో మాట పట్టింపులు ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. నిరుద్యోగులకు అవకాశాలు వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో పెద్దల సలహాలు తీసుకొని ముందుకు సాగడం చాలా మంచిది. లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. కాబట్టి పెద్దవాళ్ళని గౌరవించండి. వారి నుంచి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోండి. భవిష్యత్తులో మంచి రోజులు వస్తాయి. అలాగే ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి. కానీ వెనకడుగు వేయకండి. ధైర్యంగా ముందుకు సాగితే ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది ఉంటుంది. మరికొన్ని రోజుల్లో ఇకపోతే మీకు కొన్ని వ్యవహారాల్లో తొందరపాటు నిర్ణయాలు చేయడం వల్ల కష్టాలు ఎదుర్కొంటారు. ఒక ముఖ్యమైన విషయంలో మిత్రులతో వివాదాలు కూడా జరుగుతాయి. చిన్న తరహా పరిశ్రమలో కొంత ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగాల్లో అదనపు పనిభారం వల్ల సమయానికి నిద్రాహారాలు ఉండవు. ఇకపోతే వృధా ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం ద్వారా చాలా మంచిది.
ఈ సమయంలో బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక గృహ వాతావరణం సందడిగా ఉంటుంది. సంతాన వివాహ ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఇకపోతే రాబోయే రోజుల్లో మీకు మిశ్రమ ఫలితాలు వస్తున్నాయి. ఆర్థికంగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నప్పటికీ ధనం ఖచ్చితంగా లభిస్తుంది. ఆరోగ్యం విషయంలో మాత్రం అశ్రద్ధ చేయడం మంచిది కాదని గుర్తుపెట్టుకోండి. మేషరాశి వ్యక్తులు వాహన ప్రయాణాల్లో మరింత అప్రమత్తంగా చాలా అలర్ట్గా వ్యవహరించాలి. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల నుంచి విమర్శలు తప్పవు. వ్యాపార పరంగా కొంత గందరగోళ పరిస్థితులు ఉంటాయి. గృహ నిర్మాణ పనులు మందకూడగా సాగుతాయి. చిన్న తరహా పరిశ్రమలకు ఆశించిన లాభాలు అందవు. సంతానం, విద్య, ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా సాగుతాయి. మీకు ఈ జనవరి నెల చివరన వచ్చేసరికి బంధుమిత్రుల నుంచి అరుదైన ఆహ్వానాలు అందివస్తాయి. ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. గృహ వాతావరణం ప్రశాంతంగా కూల్గా ఉంటుంది. ఇక ఇప్పుడు మన కెరీర్ పరంగా మేషరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూసి తెలుసుకుందాం. మేషరాశి వారు కెరీర్లో ముందుకు సాగడానికి, గుర్తింపు పొందడానికి ఫిబ్రవరి నెల బాగా కలిసి వస్తుంది. ఈ నెలలో మీ కెరీర్కి సరైన ప్లానింగ్, ఏకాగ్రతతో ప్రయత్నాలు చేస్తే మీ కెరీర్ అనేది చాలా బాగుంటుంది, చాలా బ్రైట్గా ఉంటుంది. నెట్వర్కింగ్ చాలా ఇంపార్టెంట్ అని గుర్తుపెట్టుకోండి. కాబట్టి కలిసి పనిచేసే వారికి కలవడానికి వెనకాడవద్దు. విషయాలను విశ్లేషించి మీరు దానికి తగ్గట్లుగా సవాళ్ళను అధిగమించడంలో, అంటే ఓవర్టేక్ చేయడంలో ఉండండి. ఎల్లప్పుడూ కూడా కొత్త కొత్త ఆలోచనతో ఓపెన్గా ఉండండి. ఓపెన్ మైండ్తో చేస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా సరే చిటికలో సాల్వ్ చేయగలుగుతారు. కెరీర్లో ముందుకు సాగడానికి మీరు ఈ నెల చివరి నుంచి ఎటువంటి ప్రయత్నాలు చేసినా బాగా కలిసి వస్తాయి. ఇక కెరీర్ పురోగతికి రాబోయే రోజుల్లో మీకు చాలా అనుకూలంగా ఉన్నాయి. జీవితంలో మరింత ముందడుగు వేస్తారు. జీవితంలో మీరు అనుకున్న స్థాయికి వెళ్ళాలని ఏవైతే కళ్ళకన్నారో అది నెరవేరే సమయమని చెప్పుకోవచ్చు. మేషరాశి వారు కన్న కలలు నిజం చేసుకోవాలంటే అది కేవలం మీ యొక్క ప్రయత్నాల మీద మాత్రమే ఆధారపడి ఉందని మర్చిపోకండి. మేషరాశి వారికి మీరు చేసే ప్రయత్నాలు, మీరు వేరే అంటే మీరు వెళ్ళే మార్గమే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రయత్నం చేసినా సరే ఒకటికి రెండు సార్లు గుర్తుపెట్టుకోండి. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి చేస్తే ఆ తర్వాత ముందడుగు వేయండి. అప్పుడే మీ కెరీర్ చాలా బాగుంటుంది. ఇక మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక ఇప్పుడు మనం ఆర్థికంగా మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుందో చూద్దాం. రాబోయే కాలంలో మేషరాశి వారికి ఆర్థిక స్థిరత్వం అందుబాటులో ఉంటుంది. ఇకపోతే మీ బడ్జెట్ ప్రకారం ఇన్కమ్ని కాస్త దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఖర్చు పెట్టండి. అత్యవసరం కాని ఖర్చులను తగ్గించుకోండి. మీరు ఆర్థిక సలహాదారుల సహాయం కూడా తీసుకోవచ్చు. మర్చిపోకండి, మీ ఆర్థిక విషయాలతో మాత్రం క్రమశిక్షణతో ఉండండి. మీరు లాంగ్ టర్మ్లో మంచి బెనిఫిట్స్ కూడా చేకూరుతుంది. మీ ఆర్థిక భవిష్యత్తును సేవ్ చేస్తుంది. ఇప్పటి నుంచైనా మీరు మీ యొక్క ఖర్చుల్ని కంట్రోల్లో పెట్టుకోండి. లేదంటే చాలా నష్టపోవాల్సి వస్తుంది.
దాన్ని బట్టి మీరు నడుచుకుంటే ఇక మీకు డబ్బు ఉంది కదని మీ చుట్టూ ఉన్న వాళ్ళకి లేదా అవసరానికి మించి ఖర్చు చేస్తే రేపు మీకు డబ్బు అవసరమైనప్పుడు మాత్రం ఎవరూ మళ్ళీ ఆదుకోరని గుర్తుపెట్టుకోండి. ఆర్థికంగా ఎవరూ ఆదుకోరు. మాట సహాయం చేస్తారేమో కానీ డబ్బు సహాయం చేసే వాళ్ళు మాత్రం ఈ రోజుల్లో చాలా అరుదు. వాళ్ళు మన వాళ్ళే అయి ఉండాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఆర్థికంగా ఎవరూ ఆదుకోవడానికి ముందుకు రారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు మైండ్లో పెట్టుకుని డబ్బును ఖర్చు చేసేటప్పుడు కాస్త ఆలోచించి అవసరమని అనుకుంటే మాత్రమే ఖర్చు చేయండి. అప్పుడే మీకు ఎకనామిక్ గ్రోత్ అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ మేషరాశి వారికి సంబంధించింది అంటే ప్రేమ జీవితానికి రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వారి ప్రేమ జీవితం చాలా బాగుంటుంది. రాబోయే రోజుల్లో ఇద్దరు వ్యక్తుల మధ్య అర్థం చేసుకునే గుణం పెరుగుతుంది. మీరు ఒకరి అవసరాలు మరొకరు అర్థం చేసుకోవాలి. ఒకరితో ఒకరికి టైం స్పెండ్ చేయాలి. ఒకవేళ ఏదైనా విషయంలో అపార్థం ఉంటే దానిని ప్రశాంతంగా పరిష్కరించుకోండి. చక్కగా సాల్వ్ చేసుకోండి. రాబోయే రోజుల్లో మీకు లోతైన భావోద్వేగ సంబంధాలు, బలమైన సంబంధాలు అందిస్తుంది. మీకు లవ్ లైఫ్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. అద్భుతంగా వండర్ఫుల్గా ఉంటుంది. ఇప్పటి వరకు సింగిల్గా ఉన్న మేషరాశి వారు ఏదైనా ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా ఏదైనా పార్టీ జరిగిందనుకోండి, ఆ టైంలో అయినా సరే మీ జీవిత భాగస్వామి, మీ లైఫ్ పార్ట్నర్ని త్వరలోనే మీరు ఆ విధంగా కలుసుకోబోతున్నారు. ఇక ఇప్పుడు మనం ఆరోగ్యపరంగా వారికి ఎలా ఉంటుందో చూద్దాం. మేషరాశి వారు ఆరోగ్యపరంగా మీరు తీసుకునే జాగ్రత్తలు బట్టి మీ ఆరోగ్యం అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇక నుంచైనా సరే చక్కటి హెల్తీ లైఫ్ని లీడ్ చేస్తారు. డైలీ వ్యాయామంతో పాటుగా తగినంత రెస్ట్ తీసుకోవాలి. మెడిసిన్ లేదా యోగా వంటి స్ట్రెస్ మేనేజ్మెంట్ మెథడ్ నుంచి బెనిఫిట్స్ ఉంటాయి. ఏదైనా నిరంతరం ఆరోగ్య సమస్యలు ఉంటే వాటిపైన కాస్త శ్రద్ధ వహించండి. మేషరాశి వారు అవసరమైతే డాక్టర్స్ని కూడా కన్సల్ట్ అవ్వండి. డాక్టర్ని సంప్రదిస్తే మీకున్న ప్రాబ్లమ్స్ అనేవి బయటపడుతుంది. దాని ద్వారా రిలీఫ్ పొందవచ్చు. ఇకపోతే అధిక పని ఒత్తిడి అంటే మీకు ఇప్పుడు ఎవరైనా సరే అధిక పని ఒత్తిడి ఉంటే కనుక కంట్రోల్ చేయడానికి ట్రై చేయండి. సమయానికి నిద్ర చాలా అవసరమని గుర్తుపెట్టుకోండి. ఇది మీలోని శక్తిని పెంచుతుంది. ప్రతి మనిషి లైఫ్కి మంచి ఫుడ్తో పాటు నిద్ర కూడా చాలా అవసరం. అలాగే మీరు హెల్తీగా ఉండేందుకు ప్రయత్నించండి. మీలో ఎవరైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటే అసలు హెల్త్ ఇష్యూని నెగ్లెక్ట్ చేయకండి. ఏమైనా డౌట్గా ఉంటే వెంటనే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తగిన సూచనలు, సలహాలు తీసుకుని వాటిని ఫాలో అవ్వండి. ఇకపోతే మేషరాశి వారు ఒక స్త్రీతో సంబంధాన్ని వెంటనే తెంచుకోండి. అప్పుడే మీకు మీరు అనుకున్న విధంగా మంచి రోజులు మొదలవుతాయి. లేదంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా వృధా అవుతుంది. అవునండి, ఎందుకంటే మీలో చాలామంది అవసరానికి మించి ఒక స్త్రీని చాలా ఎక్కువగా నమ్ముతున్నారు. మరి ఆ స్త్రీ ఎవరంటే మీ స్నేహితురాలు. అవునండి, ఇది మీరు విన్నది నిజమే. ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, మీరు ఎవరైనా సరే ఈ మధ్యకాలంలో మీకు కనుక ఒక లేడీతో ఫ్రెండ్షిప్ ఏర్పడితే దయచేసి వెంటనే ఆమె నుంచి మీ యొక్క స్నేహాన్ని కట్ చేసుకోండి. ఎందుకంటే ఆ స్త్రీ ద్వారా రాబోయే రోజుల్లో మీకు నష్టం కలగబోతుంది, మీకు సమస్యలు రాబోతున్నాయి, మీరు ఇబ్బందుల్లో నష్టాల్లో పడతారు. మీది కర్మబంధం, అందుకే మీరు కలవడం జరిగింది. కాబట్టి మేషరాశి వ్యక్తులు ఆ స్త్రీ వల్ల మీకు ఇకపై ఎలాంటి ఇబ్బందులు రాకూడదంటే, మీరు సుఖంగా ఉండాలి అనుకుంటే కనుక వెంటనే ఆమెతో సంబంధాన్ని తెంచుకోండి. అప్పుడే మేషరాశి వారికి మంచి రోజులు మొదలవుతాయి. తెలుసుకున్నారు కదండి మేషరాశి వారి గురించి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.